హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు అందరూను? మరో రెసిపీతో మీ ముందుకి వచ్చేసా. ఈరోజు చేయబోయే రెసిపీ ఎగ్ ఫ్రైడ్ రైస్. ఎంతో టేస్టీగా చాలా బాగుంటుందండి. ఈరోజు మనం చేసే ఎగ్ ఫ్రైడ్ రైస్ ధాబా స్టైల్లో ఎలా చేయాలో మరి చేసేద్దామా? ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే మీకు కూడా కుదురుతుంది చక్కగా. ముందుగుండా ఎగ్స్ని తీసుకున్నాను, ఒక సిక్స్ ఎగ్స్ తీసుకున్నాను. పచ్చిమిర్చి, క్యారెట్, క్యాబేజ్, కరివేపాకు, ఉల్లిపాయలు, కొత్తిమీర, వెల్లుల్లిపాయలు చిన్నగా చాపింగ్ చేసి పెట్టుకున్నాను. తర్వాత గ్యాస్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాం. ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఎగ్స్ అన్నీ బ్రేక్ చేసి అందులో వేసేద్దాం. ఈలోగా నాకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా నాకు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ మీ ముందుకి తీసుకొస్తాను. అందరికంటే ముందుగా మీ వరకు నా వీడియోలు చేరుతాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా గుడ్లన్నీ వేసేద్దామా మరి? ఇదిగోండి, ఇలా ఒక్కొక్కటిగా అన్ని గుడ్లను ఒక సిక్స్ తీసుకున్నాం కదా, అన్ని ఎగ్స్ని ఈ విధంగా వేసేసాం. ఇప్పుడు కొంచెం పసుపు, కారం వేసి అలా కలుపుతూ ఉండాలి. లేకపోతే కింద అడుగంటిపోతే అస్సలు బాగోదు. ఇదిగా ఇదిగోండి, ఈ విధంగా అంతా చక్కగా కలుపుతూ ఉండాలి. ఇలా క్రీమీ స్ట్రక్చర్ ఉంది కదా, కాసేపు పోయాక మొత్తం కంప్లీట్గా డ్రై అయిపోతుంది. కొద్దిగా సాల్ట్ కూడా వేసేసి ఈ విధంగా అంతా కలుపుతూ ఉండాలి. ఇదిగోండి, ఎంత చక్కగా అయిపోయింది కదా, ఫ్రై అయిపోయింది ఎగ్స్ అంతాను. ఇప్పుడు పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు వేరే ప్యాన్లోని ఆయిల్ని వేసుకొని ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఇగో నేను బీన్స్ కూడా ఎక్స్ట్రా కట్ చేసుకున్నాను. ఇప్పుడు జీలకర్రని ఆయిల్లో వేసేసి వెల్లుల్లిపాయల్ని కూడా చాప్ చేసుకున్నాం కదా, అది కూడా వేసి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఒకసారి అంతా హై ఫ్లేమ్ పెట్టేసి ఫ్రై చేద్దాం. ఇప్పుడు క్యారెట్, క్యాబేజ్, బీన్స్ పీసెస్ వేసేసి ఒకసారి బాగా ఫ్రై చేసేద్దాం. మరి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసేద్దామా మరి. ఇప్పుడు వేసాక ఇవన్నీ చక్కగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోవాలి కదా మరి. ఈ విధంగా అన్నీ ఫ్రై చేసేసుకున్నామా. తర్వాత కొద్దిగా కెచప్ని నేను యూస్ చేశాను ఫ్లేవర్ కోసం. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే అవాయిడ్ చేయొచ్చు. ఇలా అంతా ఫ్రై చేసుకున్నాక ముందుగా బాయిల్ చేసుకున్న రైస్, ఉడికించిన అన్నం చల్లారాక ఈ విధంగా ఈ పోపులోనంతా రైస్ని వేసేసి ఒకసారి బాగా అంతా కలిసేలా కలుపుకోవాలి. మసాలా అంతా పట్టాలి కదా. ఇప్పుడు ముందుగుండా ఫ్రై చేసుకున్నాం కదండి ఎగ్స్ని, ఇప్పుడు ఒక్కొక్క లేయర్ లాగా వేసేసి ఈ విధంగా వేసి ఒకసారి అంతా చక్కగా కలుపుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుందండి. ఎంతో టేస్టీగా ధాబా స్టైల్లో ఉంటుంది. తినటానికి భలే రుచిగా ఉంటుంది. మీ పిల్లలైతే చకచకా తినేస్తారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి మరి. ఇదిగోండి, అంతా ఒకసారి కలిపేసాం కదా. పై పైన కూడా మిగిలింది కూడా వేసేసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరి. ఎంతో టేస్టీ డెలీషియస్గా ఉండే ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి హ్యాపీగా ఒకరోజు ఎంజాయ్ చేయండి. తప్పకుండా నాకు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. మీరిచ్చే లైక్స్ వల్ల నాకు ఎంతో బూస్టింగ్గా ఉంటుంది. మరిన్ని వీడియోస్ మీ ముందుకి తేవాలని కొత్త కొత్త ఆలోచనలతో మీ ముందుకి వస్తాను. సో తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.